Hi, welcome to good life. ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందున్నాను. ఈరోజు చూడండి, ఇక్కడ ఫిషెస్ ఉన్నాయి, 4 పీసెస్. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈ ఫిష్ కర్రీని మనం ఏ ఏ ఏ టైప్లో ఏ పాత్రలో వండుతాము అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈరోజు ఫిష్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఫస్టే ఉప్పు కారం పెట్టుకున్న ఫిష్ పీసెస్ అండి. నెక్స్ట్ దీనికి సరిపడా చింతపండు పులుసు, నెక్స్ట్ ఒక చిన్న స్మాల్ సైజు ఆనియన్ పీసెస్ అండి. అలాగే చూడండి, ఇక్కడ ఒక 4 రెండుగా చీల్చుకున్న గ్రీన్ చిల్లీ అండ్ ఇక్కడ నెక్స్ట్ కారం 2 స్పూన్స్ అండి. మనం కొద్దిగా ఒక 4 స్పూన్స్ వేసుకుని, కారం ఎక్కువ తినేవాళ్ళైతే 4 స్పూన్స్ వేసుకోవచ్చు. మనం వేసుకునే దాంట్లో సగం ఇక్కడ పెట్టుకొని హాఫ్ ఏమో ముక్కలకి పెట్టి ముక్కల్ని కలిపి పెట్టుకోవాలి ఆ కారంతో. అలాగే సాల్ట్ కూడా అంతే, మాది రా సాల్ట్ అండి. మనం వేసుకుంటామన్న దాంట్లో సగం ఇక్కడ పెట్టి మిగతా సగం ఈ ఫిష్ పీసెస్కి పట్టించాలి. నెక్స్ట్ ఈరోజు కర్రీకి కావలసిన స్పైసెస్ అండి. ఇవి చాలా తక్కువ తక్కువ. ఫస్ట్ చెప్తాను, ఇక్కడ ధనియాల పౌడర్ అండి. నెక్స్ట్ చిన్న స్పూన్ ధనియాల పౌడరు, ఒక చిన్న స్పూను గసగసాలు, ఒక చిన్న స్పూను ఆవాలు, అలాగే ఒక 10 మెంతులు. మెంతులు అయితే మాత్రం స్పూన్ వేసుకోకూడదు, కూర అంతా చేదు వస్తుంది. అలాగే ఒక స్పూను జీలకర్ర. నెక్స్ట్ ఇక్కడ 3 ఉన్నాయండి, లవంగ మొగ్గ, చెక్క, నెక్స్ట్ ఇలాచి. ఇవి లవంగ మొగ్గలు ఒక 4, చెక్క ఒక చిన్న పీసు, ఒక 2 కానీ 1 కానీ ఇలాచి. ఇవన్నీ కలిసి మొన్న చూపించినట్లు కచ్చపచ్చ కొట్టుకోవాలండి. ఇదేం గ్రైండ్ చేయక్కర్లేదు. నెక్స్ట్ ఇక్కడ కర్రీ అంతా అయిన తర్వాత మనం మంచి ఫ్లేవర్కి కొత్తిమీర అండ్ దీంట్లోనే కర్రీ లీవ్స్ కూడా ఉన్నాయండి, ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ ఒక స్పెషల్ ఐటమ్ ఏంటంటే గార్లిక్ రాగా ఉందండి, రెబ్బలు ఉన్నాయి. ఇవి ఒక్కొక్క దాన్ని ఇలా 2 పీసెస్ కింద చేసుకొని కూరలో వేసుకోవాలండి. ఇదే చాలా మంచి టేస్ట్ వస్తుంది ఉడుకుతుంటే, దానివల్ల మంచి ఫ్లేవరు మంచి టేస్ట్ కూడా వస్తుందండి. ఇవి ఇప్పుడు ఎట్లాగా ప్రాసెస్ చేయాలో చెప్తాను. ఇప్పుడు ఈ చేపల కర్రీ ప్రాసెస్ ఏంటి, ఎలాగా దేనిలో చేసుకోవాలి అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి చూడండి, నా దగ్గర ఒక పాత్ర ఉంది, మూత పెట్టి ఇది ఓపెన్ చేస్తాను. ఇది మట్టి పాత్ర అండి, చాలా ఇయర్స్ బ్యాక్ దండి ఇది, మేబీ మోర్ దాన్ ఒక 30 ఇయర్స్ బ్యాక్ అని చెప్తారు. చూడండి, చిన్న మట్టి పాత్ర, ప్యూర్ మట్టి పాత్ర అండి. ఇప్పుడంతా కలర్స్ వేసి అట్లాగా కొద్దిగా కొద్దిగా ఆర్టిఫిషియాలిటీ కనిపిస్తుంది కలర్స్. నెక్స్ట్ రెడ్ కలరు, ఇది అలా కదండి, ప్యూర్ బ్లాక్. చూడండి, బాగా చూడండి, ఒకసారి తిప్పుతున్నాను. దీనిలో మనం ఒక మన కర్రీకి సరిపడా నేనైతే ఒక పెద్ద స్పూన్స్ 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొద్దిగా కారం ఆయిల్ ఎక్కువ తిందాం అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఈ మధ్యన హెల్త్ ఇష్యూలో ఆయిల్ తక్కువ వేసుకుంటున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు జస్ట్ 1.5 స్పూన్ అట్లా వేసుకుంటారు, యాజ్ your wish. Okay, ఇప్పుడు నేను 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో ఫస్ట్ ఏమేయాలి, ఇప్పుడు ఫస్ట్ ఏమేయాలంటే ఇదిగోండి, మనం ఉప్పు కారం పెట్టుకున్న ఫిష్ పీసెస్ వేసుకోవాలండి. ఇది గరిటె పెట్టకూడదు, చేత్తోనే మనం కలిగి పెట్టాలండి. ఇట్లాగా ఇట్లాగ ఒకసారి నూనెలో ములగాలండి. చూడండి, మట్టి పాత్ర, ప్యూర్ మట్టి పాత్ర అండి. మీకు ఎక్కడైనా దొరికితే తీసుకోండి, ఒకటి పెట్టుకోవడం మంచిదే. ఈ నాన్ స్టిక్ వాటిలో వండుకునే కంటే ఆ నాన్ స్టిక్ అన్నది ఒక 1 ఇయర్కే కోట్ పోతుంది. ఇదైతే ప్యూర్ అండి. చూడండి, ఆయిల్లో ఇలా ఇలాగా పెట్టుకోవాలండి. ఇదొక ఉడికిన తర్వాత చాలా బాగుంటుందండి. కాకపోతే సిమ్లో పెట్టి ఇంచుమించు మోర్ దాన్ 40 మినిట్స్ ఉడికించాలండి. సిమ్లో పెట్టి అది స్లోగా, ఏది మనం ఆయిల్లో ఫ్రై చేయమండి, అంత పచ్చిగానే కలుపుతాము. ఈ కూర యొక్క స్పెషాలిటీ అది. నెక్స్ట్ దీని మీద మనం ఇదిగోండి ఉప్పు వేసేసుకోవాలండి. మళ్ళా మనం అనుకున్న ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ కారం కూడా వేసుకోవాలండి, కారం వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ అండి వేసుకొని జస్ట్ ఇట్లా ఇట్లాగా ఇట్లా ఇట్లా కలిపేస్తే సరిపోతుందండి. కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. నాకు పెద్దగా రాక కొద్దిగా పెద్దగా వస్తాయి, నాకు ఆనియన్ కట్ చేయడం పెద్దగా రాదు. ఇట్లా ఇట్లాగా పెట్టుకోవాలండి ఇలాగా. నెక్స్ట్ దీని మీద గ్రీన్ చిల్లీ కూడా మనం అరేంజ్ చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇదిగోండి గార్లిక్ ఇలా వేయాలండి. ఈ గార్లిక్ తింటుంటే ఒక్కొక్కటి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ దీని మీద ఇదిగోండి మనం తీసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ వేసేయాలండి. చిక్కగా చేసుకున్నది వేసి ఇది మునగడానికి ఒక గ్లాస్ వాటర్ కూడా పోసి మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇవి ఇంకా ఇట్లా పెట్టుకొని ఒక మోర్ దాన్ 45 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఉడికించిన తర్వాత మనం ఇంకా 2 ఇంగ్రీడియంట్స్ మాత్రమే మనకి రిమైనింగ్ ఉన్నాయండి. ఒకటి ఆల్ స్పైసెస్ ప్లస్ ఈ కొత్తిమీర అండ్ కరివేపాకు. ఇవి మాత్రం ఇంకా ఉడికిపోయింది, దించుతాము. ఇంకొక 2-3 మినిట్స్ దించుతామనగా ఫస్ట్ స్పైసెస్ మనం పౌడర్లా చేసుకుంటాం కదండి, దీంట్లోనే కొట్టుకుంటే కచ్చపచ్చ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకా దించే ముందు ఇది అప్లై చేద్దాం. ఫస్ట్ మనం ఇది స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇప్పుడు చక్కగా ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టాను. చూడండి, ఇప్పుడు చూడటాకైతే మాత్రం ఇంకా వైట్ వైట్గానే ఉంది. మనం గరిటె పెట్టి అయితే మాత్రం కలియబెట్టలేదు, జస్ట్ కొద్ది మునగలేదు కాబట్టి మనం చింతపండు వేసిన జ్యూస్కి కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇట్లా సిమ్లో పెట్టి మోర్ దెన్ 5 మినిట్స్ 45 మినిట్స్ అండి, సారీ, మోర్ దెన్ 45 మినిట్స్ మనం కుక్ చేయాలి. మూతని ఇలాగా హాఫ్ పెట్టుకోవాలండి, ఇలాగా ఇలా పెట్టుకొని మనం నెక్స్ట్ మొత్తం 45 మినిట్స్ తర్వాత చూసి ఆ తర్వాత ఇంకా మనం 2 ఇంగ్రీడియంట్స్ కలపాలి, యాడ్ చేయాలి. అవి యాడ్ చేద్దామండి. చూడండి, మనం స్టవ్ మీద ఈ ఫిష్ కర్రీ పెట్టి 45 మినిట్స్ దాటింది జస్ట్ ఇప్పుడే. సో ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి, అసలు దాని స్ట్రక్చర్ ఎలా ఉందో. చూడండి ఎంత బాగుందో. కరెక్ట్గా కుక్ అయింది అనడానికి రీజన్ ఏంటంటే చక్కగా మనకి దాన్ని ఏమంటారు, పచ్చిమిర్చి పైకి వచ్చేసిందండి చాలా చక్కగా. ఇప్పుడు మనం ఇది రైస్లోకి ఈ ఈ ఈ ఇంత పులుసులా ఉండి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో మనం ఇప్పటివరకు మనం అసలు యాక్చువల్గా మసాలా ఏమీ యాడ్ చేయలేదండి. ఇప్పుడు కచ్చాపచ్చ కొట్టుకున్న మసాలా అండి, దీనిలో కొట్టుకుంటాం కదా, అది చిన్న స్పూన్ తోటి దాంట్లో యాడ్ చేసేద్దాము. చూడండి, యాడ్ చేసేద్దాము. అది వేసేసానండి. నెక్స్ట్ ఒక్కసారి మనం ఈ స్పూన్ పెట్టకుండా దీన్ని ఇక్కడే జస్ట్ ఇట్లాగా ఇలాగా, అంటే ముక్కేమి ఇది అవ్వకుండా మొత్తం అంతటికి ఈవెన్గా అవుతుందండి. ఈ స్టేజ్లో మనం ఇదిగోండి చాలా ఎక్కువ వేస్తున్నాను కర్రీ లీవ్స్ అండ్ కొత్తిమీర. మళ్ళీ ఒక్కసారి ఇట్లాగా జస్ట్ అక్కడే ఇలా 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 చేసేసి ఒక 2 మినిట్స్ ఇలాగా మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాము, తర్వాత చూద్దామండి. చూడండి, మనం మసాలా అండ్ కొత్తిమీర కరివేపాకు వేసిన తర్వాత జస్ట్ 2 మినిట్స్ కుక్ చేసామండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. మంచి ఇక్కడైతే మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో.
ఇప్పుడు ఈ కర్రీని ఏం చేయాలంటే మెల్లిగా తీసి మనం ఒక చిన్న ప్లేట్లో పెట్టి డైనింగ్ టేబుల్ మీద ఇలానే పెట్టుకోవాలండి. ఎందుకంటే దీన్ని డిష్ అవుట్ చేయకూడదండి. ఎందుకంటే మనం మట్టి పాత్రలో కుక్ అయిన కర్రీస్ చాలా హెల్దీ కనుక మరి మనం డిష్ అవుట్ చేస్తామనుకోండి, ఇది ఎందుకు ఇంత చేసి కదా, అందుకని దీనిలోనే మనం చల్లారనిద్దామండి. తినాలంటే వేడివేడి రైస్లో వేడివేడి కర్రీ వేసేసుకోవచ్చు, లేకపోతే దీనిలోనే ఇట్లానే నార్మల్గా స్లోగా కూల్ అవనిద్దామండి, చల్లారనిద్దాము. ఈ కర్రీ నేను చెప్తున్నానండి వితౌట్ ఫ్రిడ్జ్. మళ్ళీ ఇంకొకసారి నోట్ చేసుకోండి, వితౌట్ ఫ్రిడ్జ్ ఈ కర్రీ వీక్ డేస్ ఉంటుందండి. ఈ పాత్రలో వీక్ డేస్ వితౌట్ ఫ్రిడ్జ్ ఇదే టేస్ట్తో ఉంటుందండి. మీరు ఇలా చల్లారబెట్టుకొని ఈరోజు ఇప్పుడు మాకు టైము 11 AM అయిందండి. రేపు ఇది తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇదే పాత్రలో ఇట్లానే మనం ఉంచుకొని ఒక 7 డేస్ అయినా సరే ఈ కూర అంతకాలం అయితే ఉండదు. ఇది జస్ట్ 2-3 మెంబర్స్కి సరిపడా కర్రీ అండి. యాక్చువల్గా అంత టైం అయితే ఉండదు, కానీ మనం ఉంచుకుంటే 7 డేస్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. రేపటికి కర్రీ చల్లారిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ దీంట్లోంచే మీరు గరిటె పెట్టి డైరెక్ట్ వేడివేడి రైస్లో తినాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకటేనండి, మా ఛానల్ పేరే గుడ్ లైఫ్. దాన్ని అంటే మనం గుడ్ లైఫ్ అంటే ఏంటండి, హెల్తీగా మనం ఈ భూమి మీద ఉండడం. మా ఛానల్ యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే healthy food, natural food, herbal food and artificiality అనేది ఏమి ఉండదండి. అన్నీ మేము వేసుకున్నవన్నీ కూడా ఈవెన్ కారం, రా సాల్ట్, అన్నీ ఇదేంటి మసాలా అన్నీ కూడా మేము ఇంట్లో చేసుకున్నవే. చూడండి, సో అదేంటి ఆయిల్ అయితే చక్కగా పైకి చక్కగా వచ్చింది, చాలా బాగుందండి చూడటానికి ఇక్కడ. సో మీరు హెల్తీగా ఉండాలనే మా ఛానల్ యొక్క మెయిన్ ఒపీనియన్. మీరందరూ హెల్తీగా ఉండాలని మా ఫ్యామిలీ అంతా కోరుకుంటుంది. So be healthy. Thank you so much.